Janata Telugu T V news కి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పురం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఏజీఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి మండల స్థాయి క్రికెట్ పోటీలను జనవరి ఐదవ తేదీ నుండి ప్రారంభించి జనవరి పదకొండవ తేదీ ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ మండల స్థాయి క్రికెట్ పోటీలలో మండల వ్యాప్తంగా పద్నాలుగు టీంలు హాజరై ఈ టీంలలో మొదటి బహుమతి పొందిన టీం సభ్యులు వలిగొండ మండలం లింగరాజపల్లె గ్రామానికి చెందిన క్రీడాకారులు ప్రతిభ కనబరిచిన మొదటి బహుమతి రూపాయలు పదిహేను వేల నూట పదహారు షీల్డ్ ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత జంగారెడ్డి చేతుల మీదుగా బహుమతిని అందజేశారు. రెండవ బహుమతిగా పాయల్వాన్పురం గ్రామానికి చెందిన క్రికెట్ టీం సభ్యులు ప్రతిభ కనబరిచిన రెండవ బహుమతి రూపాయలు పదివేల నూట పదహారు షీల్డ్ బహుమతిని ప్రముఖ పారిశ్రామిక వార్త ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి చేతుల మీదుగా బహుమతిని షీల్డ్ని అందుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడాభిమానులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి క్రికెట్ క్రీడా అభిమానులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏజీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది రెండోసారి. లాస్ట్ ఇయర్ జిల్లా స్థాయి పెట్టినాం, ఈసారి సమయం లేనందువలన మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టినాం. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ప్రతి ఒక్కరు కూడా క్రీడా రంగంలో రాణించాలని మనకు నాకు తోచినంతలో నేను ప్రతి ఒక్కరు కూడా ఈ క్రీడలో పాల్గొంటే వాళ్ళకి ఎంతో కొంత ఇది ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి ఈ క్రీడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఇక్కడికి మా సుమారుగా పద్నాలుగు టీంలు వచ్చినాయి. ఈ పద్నాలుగు టీంలలో ఫైనల్గా వచ్చింది లింగరాజుపల్లి టీము, రెండో సెకండ్ వచ్చింది పైల్వాంపురం టీము. వీళ్ళందరూ ఈ ఆర్గనైజర్ ఈ మహేష్ కానీ వీళ్ళందరూ చేసినందుకు వీళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను నేను. అందరికీ నమస్కారం.
Suresh. Best fielder award Suresh.